హాయ్ అండి, welcome to Asiya Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసి చెప్పండి. ఏంటి ప్లేట్ పెట్టుకొని ఏదో చేపలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మా ఊర్లో పట్టిన కాలువ చేపలు అనమాట. ఈ చేపల పేరు వచ్చేసి జల్లలు. సో ఈ జల్లలతో మా అత్తయ్య అయితే చేపల ఇగురు అయితే చేయబోతున్నారు. ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే ఈజీగా అర్థమవుతుంది. Let's start the video. ముందుగా అయితే చేపల్ని మంచిగా వాష్ చేసుకోవాలి. ఒకసారి మనము చిన్న రాయి మీద కొంచెం రబ్ చేస్తే కొంచెం పైన ఉన్న తోలు కూడా నీట్గా పోయి వైట్గా అవుతాయి. మనం నీట్గా వాష్ చేసుకున్న జల్లల్ని మనము బాండీలో అయితే వేసుకోవాలన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలానే హెల్దీ కూడా. సో ఇది మనము నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనమైతే దీంట్లో ఫస్ట్ కల్లుప్పునైతే వేస్తున్నాము. ఇప్పుడు మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాము. ఎక్కువ కూడా వేయకూడదు, తర్వాత చూసుకొని ఒకవేళ టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నామండి. ఇక్కడ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాము. తర్వాత మనకి కారం అయితే వేసుకోవాలి. సో కారం కూడా వేసుకుందాము టేస్ట్కి సరిపడా. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీలో స్పైసీ ఉంటేనే బాగుంటుంది కదా. సో 1.5 స్పూన్ మనమైతే కారం అయితే వేసుకుంటున్నాము. అలానే పసుపు కూడా వేసుకోవాలి. ఇక్కడ 1 స్పూన్ పసుపు అయితే పట్టిద్ది. సో 1 స్పూన్ పసుపు అయితే వేసుకున్నాము. అలానే ధనియాల పౌడర్ అండి, ఇది కూడా 1 స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా అయితే వేసుకుంటున్నామండి. ముందుగానే మనము ఆనియన్స్ అయితే పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇక్కడ పెద్ద సైజ్వి 2 ఆనియన్స్ అయితే పేస్ట్ లాగా చేసుకొని అయితే పెట్టుకున్నాము. చిన్నవైతే ఒక 3 మీడియం సైజులో అయితే కట్ చేసుకొని మనం పేస్ట్లు అయితే చేసుకోవాలి. సో ఆనియన్స్ కూడా వేసుకోవాలి. తర్వాత మనము ఆయిల్ అయితే వేసుకున్నామండి. మనకి నాన్ వెజ్ కర్రీలో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పట్టిద్ది, లేకపోతే ఆయిల్ వేయకపోతే మనకి నీసు వాసన అది వచ్చిద్ది. సో ఇక్కడ మనకి 2 స్పూన్స్ ఆయిల్ అయితే పట్టిద్ది. సో మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం మసాలాస్ అన్నీ చేపలకి పట్టే వరకు ఒక 2 నిమిషాలు మంచిగా అయితే కలుపుకోవాలండి. అప్పుడే కదా ముక్కలో మనకి మసాలాకి వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. సో మొత్తం మసాలాస్ అయితే మంచిగా అయితే కలుపుకోవాలి.
ఆల్రెడీ మనము ఆనియన్స్ చేసుకున్న మిక్సీ జార్లోనే కొన్ని వాటర్, అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని పైనుంచి అయితే ఇలా పోసుకోవాలన్నమాట. అంటే చేపలు కొంచెం మునగాలి, అప్పుడే మనకి చేపలు అనేది తొందరగా మంచిగా అయితే కుక్ అవుతుంది. సో మనం కొంచెం చేపలు మునిగే వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకొని మొత్తాన్ని ఒకసారి మంచిగా అయితే కలుపుకోవాలి. మసాలాస్ అన్నీ చేపలకి పట్టాలన్నమాట. సో మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనము వాష్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. నిలువుగా కట్ చేసుకుని అయితే మనం చిన్న మీడియం సైజులో కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. అలానే కొత్తిమీరని కూడా నీట్గా వాష్ చేసేసుకొని మనము కట్ చేసుకొని వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనమైతే ఒకసారి చేత్తో కలపకుండా చూపించిన విధంగా అయితే మనము బాండి పట్టుకొని ఇలా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్రిపేర్ చేసుకున్న బాండీని అయితే స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టి మనము ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా మగ్గుతుందో. సో మనమైతే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అలానే దీంట్లో మనము స్పూన్ అయితే పెట్టకూడదు. స్పూన్ పెడితే మనకి చేపలు విరిగిపోతాయి. సో మనం చూపించిన విధంగా ఇలా అయితే కలుపుకోవాలి. అప్పుడే మనకి ఈక్వల్గా కుక్ అవిద్ది అనమాట. నేను ఆల్రెడీ చెప్పాను, ఒకవేళ ఉప్పు తగ్గితే లాస్ట్లో అయినా వేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇప్పుడైతే మనము టేస్ట్ చూసి ఉప్పు సరిపోయిద్దా లేదా అనేది చూద్దాము. ముందే వేసేస్తే మనకేంటంటే సాల్టీనెస్ ఎక్కువ అయిపోద్ది. సో మసాలాస్ అన్నీ వేసిన తర్వాత కూడా టేస్ట్ చేయొచ్చు. సో ఇప్పుడైతే మనకి ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపించింది. సో మా అత్త అయితే ఇంకొంచెం ఉప్పు అయితే వేస్తున్నారు. ఎప్పుడైనా కర్రీ చేసేటప్పుడు కొంచెం ఉప్పు వేయాలి, ఎందుకనంటే ఎక్కువైనా మన టేస్ట్ పాడైద్ది, కొంచెం తక్కువైనా మనం తర్వాతైనా వేసుకోవచ్చు. సో ఒక 15 నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలన్నమాట. ఇగురు అనేది దగ్గర పడాలి. సో ఆయిల్ అనేది పైకి వచ్చేస్తే మనకి ఇగురు అనేది కంప్లీట్ అయినట్టే. ఇదైతే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా హెల్దీ కూడా. తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. చూడండి మనకి గ్రేవీ కూడా చాలా థిక్నెస్గా వచ్చింది. అంతే అండి, చాలా సింపుల్గా ఉన్న మా ఊరి కాలువ చేపల జలలు అనమాట. ఇవి జల్లల చేపలు. మీరు ఎంతమంది ఈ జల్లల చేపలు తిన్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి. సో ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేస్తారనుకుంటున్నాను. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోబాకండి. మనం ఎప్పుడైనా చేపలు చేసేటప్పుడు అస్సలు ఇదైతే పెట్టకూడదు. స్పూన్ పెట్టేస్తే మొత్తం ఇరిగిపోతాయి అన్నమాట. లాస్ట్లో మనం కొత్తిమీర అయితే పైనుంచి వేసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా అలానే ఈజీగా అయిపోయే చేపల ఇగురు అయితే రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ చేసి అయితే చెప్పబోతున్నాను. నాకైతే చాలా ఇష్టం అనమాట చేపల కర్రీ అనేది, అది కూడా ఇగురు అంటే ఇంకా చాలా ఇష్టము. సో నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేయబోతున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది. మీకు పీస్ కూడా తీసి చూపిస్తున్నాను, ఎంత మంచిగా కలర్ఫుల్గా ఉందో చూస్తుంటే నోట్లో వాటర్ వస్తున్నాయి కదా. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోబాకండి. అలానే మా వీడియోస్ ఏమైనా చూడకపోతే తప్పకుండా వీడియోస్ అయితే తప్పకుండా చూడండి. నేనైతే కుక్ అవ్వడమే లేటు, నేను పీస్ అయితే తీసుకొని తింటున్నాను. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. Thanks for watching Asiya Vlogs. Thank you, bye.